Jagtial రూరల్ మండలం గొల్లపల్లి గ్రామంలో 20 లక్షల రూపాయల నిధులతో నూతనంగా నిర్మించిన గ్రామ పంచాయతీ భవనాన్ని ప్రారంభించి అనంతరం మొక్క నాటారు శాసనసభ్యులు సంజయ్. గ్రామంలో మండల పరిషత్ నిధులు 2 లక్షల రూపాయలతో నిర్మించే డ్రైనేజీ నిర్మాణానికి మరియు ఛత్రపతి శివాజీ విగ్రహ ఏర్పాటుకు భూమి పూజ చేశారు Jagtial శాసనసభ్యులు డాక్టర్ సంజయ్ కుమార్. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం రైతు పక్షపాతి ప్రభుత్వం అని, 70 లక్షల రైతు కుటుంబాలకు 9 రోజుల్లో 9,000 కోట్లతో రైతు భరోసా నిధులు జమ అయ్యాయని అన్నారు. 25,000 కోట్లతో ఏకకాలంలో రుణమాఫీ చేసిన ఘనత తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వానిదని ఆయన పేర్కొన్నారు.
మాట్లాడుకుంటాం. కరెక్ట్. హలో, ఇది ఖరాబే మట్టి కుప్ప నీ చూడు, ఈ రోడ్డు ఇదంతా పుట్టిన పని అంతేనే కదా. ఒకటి కూడా అవుతాయి, మళ్ళీ కచ్చ రోడ్ అయింది, అటు డాంబర్ రోడ్ అయింది. ఒకటి శుభాకాంక్షలు, కొత్త గ్రామ పంచాయతీ అయింది. రెండవది, నినాక మొన్ననే అందరికీ రైతు బంధు కూడా వచ్చింది. ఎందుకంటే అందరు రైతులు కాబట్టి కొంత రుణమాఫీ కొందరు కాక ఎదురు చూస్తా ఉన్నారు. అయిన వాళ్ళకే మంచిగా 2 లక్షల దానికి అయినాయి. కొన్ని రకరకాల కారణాలు కొందరు కాలేదు. మరి ఈరోజు ఇక్కడ గ్రామ పంచాయతీ ఏర్పాటు చేసుకున్నాం. వ్యవసాయం చేసే దినం, ఎక్కువ మంది వ్యవసాయ చేసేవాళ్ళు లేదా కొంతమంది గొర్రెలు కాసుకొని జీవించే కుటుంబాలు ఇక్కడ ఉన్నాయి. మీరందరూ కూడా మంచి సుపరిచితులు. నన్ను మీరందరూ ఆశీర్వదించి గెలిపించారు. గెలిపించినాక కొత్త గ్రామ పంచాయతీ అయింది. అయినాక చాలా రోడ్లు కూడా మనం పోయిన టర్మ్లో వేసినాం. ఈసారి కూడా మళ్ళీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారితో కలిసి పనిచేస్తూ మరి మొన్న ఈ మధ్యకాలంలో కూడా దాదాపు 15 లక్షల రూపాయలు, 21 లక్షల రూపాయల రోడ్లు వేయడం జరిగింది. మున్ముందు కూడా తప్పకుండా ఇదే విధంగా నిరంతరం అభివృద్ధి చేసుకుంటూ పోదాం. దాంతో పాటుగా పేద పిల్లలు ఉంటే ప్రభుత్వ పాఠశాలల్లో ఇప్పటికే పుస్తకాలు కావచ్చు, డ్రెస్సులు అవన్నీ కూడా వచ్చేసినాయి. అన్నింటిలో ఇంగ్లీష్ మీడియం చెప్తా ఉన్నారు. నేను కూడా గట్లనే సర్కార్ బల్లే చదివచ్చిన, సర్కార్ బల్లే చదివిన అనుకునేరు ఈ అంతరం అక్కడ భూములు బాగున్నాయినా సర్కార్ బల్లే చదివినా. మన ముఖ్యమంత్రి కూడా సర్కార్ బల్లకే చదివచ్చిండు కాబట్టి సర్కార్ బల్లెల్లో మంచి చదువు వచ్చే విధంగా, అదేవిధంగా మరి వైద్యం కూడా అందరికీ అందుబాటులో ఉండాలి. దాంతో అనుగుణంగా వైద్యం, వీటన్నిటికంటే ముఖ్యంగా మొన్న మైక్లో మాట్లాడేటప్పుడు టీవీలలో చూసింది కావచ్చు, రైతును మర్చిపోయినోడు ఒకడు బాగుపడాడు, ఆ సర్పంచ్ కాదు కదా వార్డు మెంబర్ కూడా గెలడని చెప్పాడు ముఖ్యమంత్రి.
కావాలన్నా, ఎంపీటీసీ గెలాలన్నా, మండల ప్రెసిడెంట్ కావాలన్నా, ఎమ్మెల్యే కావాలన్నా, నేను వారు ముఖ్యమంత్రి రైతులే కాబట్టి 70 లక్షల రైతుల కుటుంబాలలో 9,000 కోట్ల రూపాయలు ఇవాళ రైతు బంధు ఇచ్చిన ప్రభుత్వం మన రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం. గత ప్రభుత్వ హయాంలో ఇచ్చే కళ్యాణ లక్ష్మి కావచ్చు, మిగతా అన్ని ఇచ్చుకుంటూ బీడీల పింఛను ఇచ్చుకుంటూ రైతు బంధును ఈసారి రైతు భరోసా అని పేరు పెట్టి ఇంకా 1000 రూపాయలు ఎకరానికి ఎక్కువ ఇచ్చుడు కార్యక్రమం చాలు చేసిండ్రు. ఇది నిరంతరం కూడా కొనసాగుతుందని చెప్పి తెలియజేస్తూ, మరి ఇక గత ప్రభుత్వ హయాంలో అటు పనిచేసాం కాబట్టి వాగుదాటినాక తెప్పదలిగేది. అప్పుడు చేసినవి కూడా అప్పుడు మంచి కొన్ని జరిగినాయి. ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు ఇంకా అద్భుతంగా పనిచేస్తూ ఉన్నారు. మనం చెప్పిన ఇంకా 10 ఏళ్ళు అధికారంలో ఉంటాం, బ్రహ్మాండంగా పనిచేస్తామని చెప్పి బలగుద్ది మరి చెప్పారు. అన్నట్టే ఒక్కటొక్కటిగా ముందరికి తీసుకెళ్తా ఉన్నారు. మన ప్రాంతంలో కూడా ఈ గ్రామాల అభివృద్ధికి మనం చూసి 21 లక్షల రూపాయలు ఒక రోడ్డుకి వచ్చినాయి. కొన్ని రోడ్లు మనం పాత బకాయిలు చెల్లిస్తే ఇవాళ మన వెల్దుర్తికి వెళ్ళి బాల రోడ్డు వేయడం జరిగింది. మోతే వెల్దుర్తి రోడ్డు బచ్చే లేక కొంచెం ఇబ్బంది అవుతుంది. ఆ విషయం ఇదివరకే కాంట్రాక్టర్ టెండర్ వేసిండు, నేను మాట్లాడినా ఒక్కటొక్కటి కూడా తప్పకుండా చేద్దాం. పాత బకాయిలు చెల్లించుకుంటూ మళ్ళీ కొత్త పనులు కూడా మొదలు పెడదామని చెప్పి తెలియజేస్తూ, కొంత లేట్ అయింది. ఎందుకంటే మన యువత, ఇది మీరు వినాలే, పిల్లగాళ్ళు సాట్ సాటుపోయి సిగరెట్ పట్టుడు, గంజాయి పట్టుడు, కొంతమంది చాలా చెడిపోయి మందమ్ముతురు, ఈడ పెట్టుకొని ఇట్లా పీల్చుకున్నాడు, గోర్లలో పెట్టుకొని ఇట్లా గోర్లు కొరికినట్టు కొరుక్కుంటా సపరిచుడు, వాటి చాక్లెట్లు అమ్ముడు, ఐస్ క్రీములలో కూడా మేము కలిపి అమ్ముతున్నారు. పిల్లగాళ్ళను మాదక ద్రవ్యాలకు అలవాటు చేస్తున్నారు. ఇవాళ ప్రపంచవ్యాప్తంగా ఇటువంటి వాటికి దూరం ఉండాలని చెప్పి ప్రపంచవ్యాప్తంగా ఇంటర్నేషనల్ యాంటీ డ్రగ్ డే ఉంది. యాంటీ డ్రగ్ డే, ట్రాఫికింగ్ కావచ్చు, వీటన్నిటికీ. మరి దీనిపైన Jagtial లో పెద్ద ఎత్తున ఇప్పటిదానికి ఎస్పీ గారు, కలెక్టర్ గారు, అందరు అధికారులు, వైద్యాధికారులు, విద్యాధికారులు పెద్ద కార్యక్రమం జరిగింది. అలవాటైతే ఏమవుతారు పిల్లలని నర్సింగ్ కాలేజ్ పిల్లలు ఒక నాటకం వేసి మరీ చూపెట్టారు. అదేవిధంగా ఒక పల్లెటూరు మన గొల్ల వేషం వేసుకొని గొంగడి కప్పుకొని పాట పాడుకుంటూ కూడా అర్థమయ్యే విధంగా చూపెట్టారు. రాత్రి 9 గంటలకు లోకల్ ఛానల్ వస్తాయి, నేను కూడా వాళ్ళకు రిక్వెస్ట్ చేస్తా తప్పకుండా అదేమని అందరూ కూడా మీ మీ గ్రామాలలో ప్రజాప్రతినిధులు చుట్టుపక్కల గ్రామాలకు కలిసారు, అందరూ కూడా ఒక అవగాహన వచ్చే విధంగా పెద్ద కార్యక్రమం జరిగింది. అందుకోసం లేట్ అయింది తప్ప వేరే కాదని చెప్పి తెలియజేస్తూ ఇక్కడ నుంచి మెడికల్ కాలేజ్కి వెళ్ళాలి, అది కూడా కొద్దిగా పని ఆగిపోయింది, ముందరికి తీసుకెళ్ళేది ఉంది. నిన్నంతా అదే మీటింగ్ చేసినాం, పత్రికలలో వచ్చి ఉంటుంది, కలెక్టర్ గారిది మాది ఎక్కడైనా ఫోటో వచ్చి ఉంటుంది. మరి ఇవన్నీ కూడా ఒక్కటొక్కటి ముందుకు తీసుకెళ్తామని తెలియజేస్తూ, దీని తర్వాత మా కుమరయ్య అడుగుతూ ఉంటాడు, తప్పకుండా నీతో మాట్లాడకపోతే ఇట్లా కుటుంబ.